అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV health. నేను సహస్ర. జాయింట్ పెయిన్స్ పెద్దవాళ్ళలో ఎక్కువ చూస్తూ ఉన్నాము. గుజ్జు అరిగిపోవడం, మోకాళ్ళ నొప్పులు, చేతులు అరిగిపోవడం, ఇక్కడ భుజాల దగ్గర పని చేసి చేసి వీళ్ళందరికీ కూడా ఎంతో ఇబ్బంది. అంటే ఆ సర్జరీ చేసి ఆ గుజ్జుని, అంటే అక్కడ డిస్క్ కొందరికి అరిగిపోతూ ఉంటుంది, ఆ డిస్క్ని సెట్ చేయాలంటారు, సర్జరీ చేయాలంటారు. సో ఈ ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే పెద్దవాళ్ళంతా కూడా ఈ టైంలో ఆపరేషన్కి వెళ్ళాలంటే చాలా భయపడుతూ ఉంటారు. సో ఈ వయసులో ఆపరేషన్ చేసుకొని ఇవన్నీ చేసుకోవడం అవసరమా, ఎలాగో కాలం కాలిచ్చేస్తానని కొంతమంది దీన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళందరికీ కోసం ఒక బెస్ట్ సొల్యూషన్ అయితే ఇప్పుడు ఇంటర్వెన్షనల్ రేడియాలజీ ద్వారా అయితే మనకి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది. మరి దీని ద్వారా మోకాల నొప్పులు కానీ, భుజాల నొప్పులు కానీ, ఆర్థరైటిస్కి లేదంటే ఈ బోన్స్కి ఎలాంటి ట్రీట్మెంట్ జరుగుతుంది, ఈ ట్రీట్మెంట్ వల్ల నిజంగానే మనం ఆశించినటువంటి ఫలితాలు వస్తాయా, ఈరోజు ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రద్యుమ్న రెడ్డి, ఇంటర్వెన్షనల్ రేడియాలజీ. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మా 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 ఇంట్లో విషయమే అడుగుతాను. మా మమ్మీ చిన్నప్పటి నుంచి పని చేసి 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 ఇక్కడ ఇది ఉంది కదా, అరిగిపోయింది, దీనికి దానికి గ్యాప్ వచ్చింది, సర్జరీ చేయాలని అన్నారు. ఇంకా మా అమ్మ సర్జరీ అనేసరికి భయం అవుతుంది. ఆమె ఆల్మోస్ట్ ఒక డిప్రెషన్లోకి వెళ్ళింది ఒక వన్ మంత్ వరకు. అటు సర్జరీ నేను కూడా తీసుకెళ్ళలేకపోతున్నా. Treatment I think three months నుంచి ఫోర్ మంత్స్ నుంచి మెడిసిన్ మెడి మెడిసిన్ మెడికేషన్ తీసుకుంటుంది, ఫిజియోథెరపీ తీసుకుంటుంది. బట్ స్టిల్ దానికి ప్రాబ్లం అయితే సొల్యూషన్ లేదు.
నో.
సో యాజ్ లాంగ్ అంటే యాజ్ లాంగ్ యాజ్ ఇది ఇలానే ఉంటుంది అని డాక్టర్స్ చెప్పారు, సర్జరీ చేయకపోతే అన్నారు. సో పర్లేదు, నేను ఇలానే ట్రీట్మెంట్ తీసుకుని ఇలానే ఫిజియోథెరపీకి వెళ్తా అంటుంది తప్ప దానికి ఇంకా నేను అనుకుంటున్నా అసలు దీనికి సొల్యూషన్ ఏంటి ఏంటి ఇప్పుడు నాకు లాగా ఎంతోమంది ఉన్నారు. సో దానికి ఈరోజు మీరు ఎలాంటి సొల్యూషన్ ఇస్తారు?
సో బేసిక్గా ఇప్పుడు భుజంలో నొప్పి అనుకోండి, ఒకటి ఆర్థరైటిస్ వల్ల వస్తుంది, రెండోది ఫ్రోజన్ షోల్డర్ అంటాం. పైకి లేపడానికి కష్టపడతాము చాలా, లేపలేక లేపలేకపోవడం, ఇది కామన్గా చాలా మందిలో చూస్తాం.
ఎస్ ఎస్ ఇలా లేపలేకపోతున్నా.
సో ఈ ఫ్రోజన్ షోల్డర్ అన్నా బేసిక్గా ఆర్థరైటిస్ అన్నా ఏమవుతుంది అంటే, బేసిక్గా ఆర్థరైటిస్లో అనేది గుజ్జు అరిగిపోతుంది. ఫ్రోజన్ షోల్డర్లో ఏమవుతాయంటే అబ్నార్మల్గా రక్తనరాలు సోకి ఆ జాయింట్ అనేది వాపు వస్తుంది.
ఎస్
సో ఈ ఫ్రోజన్ షోల్డర్లో ఎంబులైజేషన్ అనేది చేస్తాం. ఈ అబ్నార్మల్గా సోకిన రక్తనరాలని కంప్లీట్గా లోపటి నుండి బంద్ చేస్తాం. అంటే చేతిలో ఉన్న చిన్న రక్తనరం లోపలికి వెళ్ళి ఓ చిన్న ట్యూబ్ పెట్టి మనకు కావాల్సిన అబ్నార్మల్గా ఉన్న రక్తనరాలు చూసి దాంట్లోనే క్లోజ్ చేస్తాం. ఇది ఒక సింపుల్ డే కేర్ ప్రొసీజర్ అండి. అండ్ ఈ ప్రొసీజర్ చేసిన తర్వాత అరౌండ్ త్రీ వీక్స్ తర్వాత నార్మల్గా పేషెంట్ అనేది జాయింట్ మూవ్మెంట్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. అంటే చేతులు కదిలేయడము బెటర్ అవుతుంది, నొప్పి అనేది బాగా తగ్గుతుంది. కానీ ఈ కొంచెం గ్రాడ్యువల్గా చూస్తాం, ఇమీడియట్గా చూడమేమో కానీ ఓ త్రీ వీక్స్లో చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అండ్ చాలామంది నార్మల్ కూడా అవుతారు.
ఇది షోల్డర్కి.
హ్మ్.
మోకాళ్ళు అయితే కామన్గా అందరికి అరిగిపోతూ ఉంటాయి.
అవునవును.
దీనికి పిఆర్పి థెరపీ అంటారు, స్టీరాయిడ్ థెరపీ అంటారు, ఇంజెక్షన్స్ అంటారు, సర్జరీ అంటారు,
హ్మ్. నీడిలి నీడిలింగ్ అంటారు ఈ మధ్యన ఆస్- ఏదో అంటున్నారు.
అన్నీ చాలా చెప్తున్నారు.
ఆ!
కానీ ఈ పేషెంట్స్కి ఎంబులైజేషన్ సేమ్ థింగ్.
హ్మ్.
ఆర్థరైటిస్ ఉన్నప్పుడు అబ్నార్మల్గా రక్తనరాలు సోకుతాయి.
హ్మ్.
ఎందుకంటే లోపల గుజ్జు అరిగిపోతూ ఉంది.
హ్మ్.
అరిగిపోయినప్పుడు నార్మల్గా ఎక్కువగా రక్తం వస్తే అది బెటర్ అవుతుంది అనే బాడీ ప్రయత్నం, కానీ నార్మల్గా వచ్చేటివి కూడా అబ్నార్మల్గా కొన్ని వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అబ్నార్మల్గా నొప్పికి కారణమైన రక్తనరాలను బంద్ చేసినప్పుడు నొప్పి అనేది తగ్గుతుంది. సో దీన్ని జెనిక్యులర్ ఆర్టరీ ఎంబలైజేషన్ అంటాం మోకాళ్ళకి.
హ్మ్.
ఇదే కాకుండా వేరే థెరపీస్ కూడా చేయొచ్చు నొప్పి తగ్గించడానికి.
హుహు.
చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎంబలైజేషనే కాదు, అబ్లేషన్ కూడా ఉంది.
హ్మ్.
అలా చాలా థెరపీస్ చేయొచ్చు మోకాళ్ళకి.
హ్మ్.
ఇది షోల్డర్కి అయింది. కొందరికి రిస్ట్ జాయింట్లో, ఎల్బోలో జాయింట్లో పెయిన్ ఉంటాయి, కొందరికి అరికాళ్ళల్లో నొప్పులు వస్తాయి. అవన్నీ సింపుల్గా డే కేర్ ప్రొసీజర్. లోపల ఉన్న అబ్నార్మల్ రక్తనరాలను అనేది తగ్గించినప్పుడు అవంతకవే తగ్గుతాయి.
హ్మ్.
అండ్ ఇవి పెద్దవాళ్ళలోనే కాకుండా చాలామంది స్పోర్ట్స్ మెన్ ఉంటారు. వాళ్ళు డైలీ రన్నింగ్, స్పోర్ట్స్ ఆడుతూ ఉన్నప్పుడు మోకాళ్ళల్లో చాలా పెయిన్ వస్తుంది.
అవునవును.
జంపర్స్ నీ అంటాము, చాలా ప్రాబ్లమ్స్ అంటాం. దీనికి ఇంజెక్షన్స్ ఇస్తారు, సర్జరీ చేస్తారు. చాలామందికి నార్మల్ స్పోర్ట్స్ ఆడడానికి రిటర్న్ వెళ్ళిపోయి మళ్ళీ కంపీట్ చేసే లెవెల్కి రాకుండా చాలా ప్రాబ్లం అవుతుంటుంది.
Yes sir.
వీళ్ళకి ఇలాంటి ఎంబులైజేషన్ థెరపీ చేస్తే తొందరగా రికవర్ అవుతారు and they get back to sports and they can compete.
ఆ!
Because మనం ఏం కట్ చేయట్లేదు. కట్ చేసిన కట్ చేయనప్పుడు స్కార్స్ రావు.
హ్మ్.
స్కార్ రానప్పుడు మీ నార్మల్ ఎబిలిటీకి రన్నింగ్, నార్మల్ ఎబిలిటీ స్పోర్ట్స్ ఆడడానికి కూడా వీలు కుదురుతుంది.
ఎస్. ఇప్పుడు ఎక్కువ సింగర్స్ ఉంటారు, వాయిస్ ఆర్టిస్టులు ఉంటారు, మాట్లాడి మాట్లాడి వాళ్ళ వోకల్ కూడా అరిగిపోతాయి అని అంటారు. వాళ్ళకి ఏమన్నా ఉంటుందా?
లేదండి, అది వోకల్ ప్రాబ్లమ్స్ అన్నీ మాత్రం దీన్ని ఇంటర్వెన్షనల్ రేడియాలజీలో ఇంకా అయితే రాలేదు.
ఆ!
మేబీ ఫ్యూచర్లో రావచ్చు. కానీ వోకల్కి అయితే ఏమీ లేదు.
ఆ!
కానీ అన్ని జాయింట్ పెయిన్స్, స్పైనే కానివ్వండి, చేతులలో ఆఖరికి చిన్న చిన్న వేల్లో ఫింగర్స్ ఉంటాయి, ఫింగర్స్ వంగిపోయి ఆర్థరైటిస్లో రకరకాలు రుమటాయిడ్ ఆర్థరైటిస్, వేరే ఆర్థరైటిస్ వల్ల ఈ ఈ ఏళ్ళు బాగా వంగిపోయి చాలా నొప్పి వచ్చి వాపు వచ్చిన వాళ్ళు ఉంటారు.
ఏమి లేదు. హ్మ్. ఇవి ఆ! హ్మ్. అవును.
ఆ దాంట్లో కూడా ట్రీట్మెంట్ చేయొచ్చు. ట్రెడిషనల్ మెడిసిన్లో మనం ఓన్లీ స్టిరాయిడ్ ఇంజ స్టిరాయిడ్ ఇంజెక్షనో లేకపోతే స్టిరాయిడ్ ట్యాబ్లెట్స్ తీసుకోవడం తప్ప ఇంకేం లేదు.
హ్మ్.
కానీ ఈ చిన్న ఏళ్ళకి వచ్చిన వాళ్ళకి ఈ ఎంబులైజేషన్ టెక్నిక్ తోటి కంప్లీట్గా నొప్పి అనేది అండ్ వాపు అనేది తగ్గించే అవకాశం ఉందండి.
ఓహో! దీని మీద అంటే మీరు అన్నట్టు చిన్న దగ్గర నుంచి పెద్ద ఏదైనా కూడా ఈ ట్రీట్మెంట్ జాయింట్ అయినా కానీ సెట్ చేసేయచ్చు.
పెద్ద ఏ జాయింట్ అయినా సరే మనం సెట్ చేసుకోవచ్చు.
ఓకే. సో జాయింట్ పెయిన్స్కి అయితే this is actual best solution.
best solution అండి.
But నాకు కూడా చాలా విషయాలు ఈరోజు తెలియజేశారు, చాలా హెల్ప్ అవుతుంది. సో నాకు లాగే ఎంతోమంది మీరు అనుకుని ఉంటారు, చేసి ఏదైనా ఆల్టర్నేటివ్ ఆప్షన్ ఉంటే బాగుండు, సో ట్రీట్మెంట్ కోసం అన్న వాళ్ళకి ఇది నిజంగానే బెస్ట్ ఆప్షన్. ఒకసారి అయితే ట్రై చేయండి. రేడియాలజీకి సంబంధించి ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా ఇంటర్వెన్షన్ రేడియాలజీకి పర్టికులర్గా సో కింద కామెంట్ చేయండి. సో అవన్నీ కూడా మీకు రెక్టిఫై చేయడానికి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.